హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే అగ్రహారం హనుమాన్ టెంపుల్ అండి. ఇది వేములవాడ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది హనుమాన్ టెంపుల్ అట్మాస్ఫియర్ అంతా. నాకు చాలా బాగా అనిపించిందండి. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, వీలు అవ్వట్లేదు. సో అనుకోకుండా వాళ్ళ వీలైంది, వెళ్ళాను.
హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళ వీడియో ఏంటంటే ఇక్కడ నేను వేములవాడ దగ్గర అగ్రహారం టెంపుల్ అండి. ఇది ఫేమస్ టెంపుల్ అగ్రహారం వచ్చేసి. ఇక్కడ ఏంటంటే వాహన పూజలు ఇవన్నీ చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఆల్రెడీ ఇక్కడ ఒక వాహన పూజ కూడా జరుగుతుంది. సో ఇవాళ ఏంటంటే మీకు ఆ టెంపుల్ దర్శనం చేయించుదామని ఇలా వచ్చాను అనమాట. సో ఇదండి అగ్రహారం టెంపుల్. మీకు ఏంటంటే చూపిస్తాను ఎలా ఉంటుంది వ్యూ అనేది, లోపల స్వామివారిని కూడా చూపిస్తాను. ఓకే అండి, ఇది.
తులసమ్మ చెట్టే తెలుసండి. అగ్రహారంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ తులసమ్మ ఉందన్నమాట. అమ్మవారి రూపంలో చూసిండ్రా, అంటే మన విగ్రహ రూపంలో తులసమ్మ అన్నమాట. సో మనకి ఎక్కడ తులసమ్మ కనిపించదు, ఒక ఇక్కడ మట్టుకే తులసమ్మ ఇలా ఉంటుంది.
ఆంజనేయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ వేదశ్యామలమూర్తయే హింసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనమతాచార్య పురోగమై పూర్వైష్టాచార్యై సకృపాయాస్తు మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి దేవ.
నమస్తే అండి, మాది యూట్యూబ్ ఛానల్ అండి.
నమస్తే అమ్మా. ఓకేనమ్మా.
అయితే నేను అగ్రహారము ఒక టెంపుల్ ఉందని నాకు తెలియదు. సో చాలా మంది అన్నారు అంటే ఫేమస్ ఆంజనేయ స్వామి అంటే ఏది కోరుకుంటే అది అవుతుంది అని అన్నారు. సో అవునా కాదా అని తెలుసుకుందామని ఇలా ఒక వీడియో చేసుకుందామని వచ్చాను అనమాట.
సరే చెప్తా వినండి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమతత రాక్షసాంతకం. ఎక్కడ ఎక్కడ రామనామ జరుగుతుందో అక్కడ నేను ఉంటానని ఆంజనేయ స్వామి అక్కడ ఉంటుంటాడు.
ఓకే
ఇది ఈ క్షేత్రం పేరు అగ్రహారం. సంకట విమోచన భక్త వీరాంజనేయ స్వామి క్షేత్రం అగ్రహారం. ఈ అగ్రహారంలో ఆంజనేయ స్వామి ఎప్పుడు కానీ ఒక ఏ టెంపుల్ ఆంజనేయ స్వామి ఒకడే ఉంటాడు.
ఓకే
ఇక్కడ ఆంజనేయ స్వామి రెండు రూపాలుగా ఉంటాడు.
అవును.
భక్తాంజనేయ స్వామి ఒకటి, వీరాంజనేయ స్వామి రెండున్నాయి కాబట్టి జోడి ఆంజనేయ స్వామి క్షేత్రంగా విరాజిల్లబడుతుంది. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గౌశెట్టి చరిత్ర చెప్తున్నాను.
ఓకే చెప్పండి.
గౌశెట్టి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గౌశెట్టి రాజేశ్వరం గారు వారి బంధువులందరూ కలిసి ఇక్కడ వ్రతం వ్యాపారం పోతుండగా ఇక్కడ పడుకున్నాడు. పడుకుంటే వాళ్ళు పడుకుంటే స్వామి స్వప్నంలో వచ్చినది, ఇక్కడ నిలిచి ఉన్నాను, నాకు ఆలయం కట్టమని చెప్తానే చూస్తుండగా రెండు విగ్రహాలు దొరికినాయంట వాళ్ళకు, పాత విగ్రహాలే.
Okay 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 okay
అయితే ఆ పాత విగ్రహాలు తీసేసి ఒకటి దండం పెట్టుకుంది భక్తాంజనేయ స్వామిని, ఒకటి గద పట్టుకుంది వీరాంజనేయ స్వామి అని చెప్పి వాళ్ళు నామకరణం చేశారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది.
okay
అప్పటి నుంచిగా దేవాలయం అభివృద్ధి చెందుతున్నది.
okay okay అంటే ఇప్పుడు రెండు మీరు పేరు ఎట్లా డివైడ్ చేశారు?
ఇది
అంటే భక్త ఆంజనేయ స్వామి అని.
చూడండి, అది అక్కడ చూడండి, ఆకారం చూడండి, ఉత్తర ముఖం ఉన్నది, గద పట్టుకుంది, చేతి చేతి కింద ఉంది.
ఓకే
వాళ్ళు పెట్టినది.
వాళ్ళు పెట్టింది గద పట్టుకుని కింద ఉన్నది భక్త ఆంజనేయ స్వామి, ఈ గద ఈ పట్టుకుని వీరాంజనేయ స్వామి అని చెప్పేసి సంకట విమోచన భక్త వీరాంజనేయ స్వామి క్షేత్రంగా విగ్రహాలు పెట్టింది.
ఓకే.
ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి అది వాళ్ళు చేసుకుంటే సన్ పంతొమ్మిది వందల డెబ్బైలో దేవాలయం అవి దేవాలయ దేవాదాయ శాఖ పోయింది.
అంటే ఇక్కడ
అప్పటి నుంచి వాళ్ళ ఇప్పుడు గౌశెట్టి వారి కుమారుడైనటువంటి గౌరిశెట్టి మహేందర్ గారు దీనికి ఆలయ చైర్మన్గా అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాడండి.
ఓకే. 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 ఇక్కడ ఏమన్నా జరుగుతాయా? అంటే స్వామివారికి ఉత్సవాలు?
ఉత్సవాలు చైత్ర పౌర్ణమి, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, ఉగాది, ఉగాది ఉగాది నుంచి మొదలుకుంటే శ్రావణ మాసంలో, తర్వాత వైశాఖ మాసంలో, తర్వాత చైత్ర మాసంలో చైత్ర పౌర్ణమి, శ్రీరామనవమి నుంచి మొదలుకొని హనుమాన్ జయంతి వరకు కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి.
ఓకే.
అన్నదానోత్సవము, రథోత్సవము, భజనలు ఇవి జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఇక్కడ నిత్య పూజలు ఎలా జరుగుతాయి? అంటే టెంపుల్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది, ఎప్పుడు క్లోజ్ ఉంటుంది?
దేవాలయం పొద్దున ఐదు గంటలకు ఐదు ఐదు గంటలకు దేవాలయం తీసుకుంటూ రాత్రి ఏడున్నరకు ఎనిమిది గంటలకు బంద్ చేస్తామండి. రోజు పొద్దున ఆదా ఆరా ఆదా ఆరాధన నుంచి మొదలుకుంటే సాయంత్రం వరకు భక్తులకు అర్చనలు పూజలు జరుగుతూనే ఉంటుంటాయి. నవగ్రహ పూజలే కానీ, గ్రహ పూజలే కానీ, ఆరతులే కానీ, పూజలే కానీ, నవగ్రహ పూజలే కానీ, సత్యనారాయణ పూజలు అన్నీ ఇక్కడ జరుగుతూనే ఉంటాయి.
ఇప్పుడు స్వామివారికి ఏదైనా మొక్కుకుంటే ఏమైనా ముడుపు లాంటిది ఏమైనా ఉంటుందా అలా?
అవునండి, ఎవరైనా సంతానం కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, ఎవరైనా గ్రహచారం లేని వారి, శరీరం ఆరోగ్యం లేని వాళ్ళు వచ్చి ఒక బోరు ఒక కొబ్బరికాయ తీసుకొచ్చేసి ఇట్లా మురుపు కట్టి పోతారండి. అక్కడ ఉంది చూడండి, మూడు కొబ్బరి ఇవ్వండి, అవి మురుపులు కట్టి పోతారు.
ఆహా! ఓకే. ముడుపులాగా.
వాళ్ళకి నూరు వాళ్ళ కోరిక తీరిన తర్వాత వచ్చి దాన్ని టెంకాయని కొట్టి వెళ్ళిపోతారు.
అవునా? ఇంకొకటి ఎక్కడా లేని విధంగా తులసమ్మ అమ్మవారి ఇక్కడ రూపం ఎలా ఎలా?
అదండి దాదాపు అప్పుడు వంద యాభై ఎనిమిదిలో వాళ్ళకు ఈ గుడి చిన్న చిన్న పురాతన గుడి ఉన్నప్పుడు చిన్నగా తులసి బృందవనం పెట్టింది.
ఓకే. ఓకే.
ఈ చుట్టూ తులసి చెట్లు పెట్టి ఒక విగ్రహం కట్టారు.
ఓకే.
ఆ విగ్రహం తులసమ్మ అని నామకరణం పెట్టింది.
ఓకే. ఓకే. అంటే తనంత తాను మీరు కట్టుకొని దాన్ని తులసమ్మ అని నామకరణం.
వాళ్ళు వాళ్ళు పెట్టినది, వాళ్ళు పెట్టింది తులసి చుట్టూ చుట్టూ ఉన్నాయి కాబట్టి తులసమ్మ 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 అని అది ఉన్నది.
అదే వాళ్ళు పెట్టిన నామకరణం తులసమ్మ అని చేశారు. తులసి వనం. ఇలా ఇంకెక్కడైనా ఉందా తులసమ్మ విగ్రహ రూపంలో?
మన కొన్ని చోట్ల ఉన్నాయండి, కొన్ని చోట్ల ఉన్నాయి, కామారెడ్డిలో ఉన్నాయి, మాచనట్లో ఉన్నాయి, కొన్ని చోట్ల ఉన్నాయి.
అవునా? తులసమ్మకి స్పెషల్ ఏమన్నా ఉంటుందా మళ్ళా?
తులసి మాతకు కార్తీక పౌర్ణమి నాడు తులసి కళ్యాణం జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ఇది చేస్తుంటాం ఇక్కడ కార్తీక పౌర్ణమి నాడు తులసి కళ్యాణం ప్లస్ సత్యనారాయణ వ్రతాలు, సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఇక్కడ ఇంకా మండపంలో అన్నీ చేసుకుంటాడు.
ఓకే. ఓకే.
అన్ని పెట్టారు చూసారు, అది చూసారు కదా అక్కడ
అదే ఇంకా ఉన్నాయి కదా వ్రతాలు. ఓకే. ఓకే. ఇంకోటి అమ్మవారు పక్కన సరస్వతి మాత.
సరస్వతి మాత
సరస్వతి మాత అంటే ఇక్కడ అక్షరాభ్యాసాలు అన్నీ జరుగుతాయి.
జరుగుతాయండి. ఇది పద్దెనిమిది వందల నాలుగు రెండు వేల నాలుగులో ఈ దేవాలయంలో ఒక సరస్వతి ఆలయం కట్టారు.
ఓకే.
అన్నీ కొంచెం కొంచెం వాతరాపే సరాపే దూరం దూరం అవుతుందని చెప్పేసి ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళందరూ ఉంటారు కదా, అంత దూరం పోలేరు, రాని వాళ్ళు ఉంటారు ఇక్కడ కంటుంటారు.
ఇప్పుడు అగ్రహారం అంటే మీనింగ్ ఏంటి? ఇప్పుడు అగ్రహారం అంటే ఎక్కువ అయ్యగారులు ఉంటారు కదా, దాన్ని అగ్రహారం
అది కాదండి, ఇది ఎందుకంటే అగ్రహారం అంటే అగ్రహార క్షేత్రాలు చరిత్రే. అగ్రహారం అంటే ఆంజనేయ స్వామి దేవాలయం పేరు అంతే.
అంటే అంటే అగ్ర ఆంజనేయ స్వామి పేరు మీద అగ్రహారం.
ఊరు పేరే అగ్రహారం.
ఓకే ఓకే. మీ పేరండి?
లక్ష్మణాచార్యులు అండి, చక్రవర్తి లక్ష్మణాచార్యులు.
ఓకే. మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది టెంపుల్కి?
నేను ఇది దాదాపు మా నాన్నగారు నేను చేసిన ఇరవై నుంచి చేస్తూ ఇరవై రెండు వేల రెండు నుంచి నేను చేస్తున్నాను.
ఓకే
తర్వాత ఇక ఇక్కడ అందరూ మా నాన్న అప్పుడు యాభై నుంచి మా నాన్నగారు ఉన్నారు అప్పుడు ఇక్కడ.
ఓకే ఓకే.
అవి వంశపార్యంగా వస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం.
ఇంకొకటి, ఇక్కడ ధ్వజం లేదు. ఎక్కడైనా టెంపుల్లో ధ్వజాలే ఉంటుంది.
ఉంటుందండి ఇక్కడ ఆంజనేయ స్వామి ధ్వజం ఉండదా అండి? అంజ ధ్వజ ఆంజనేయ స్వామి గ్రామరక్షకుడు. కానీ ప్రతి ఊర్లో ఊరు ఆంజనేయ స్వామి దేవాలయం లేదు, ఊరు లేదు చూడండి.
అవును, ఏ టెంపుల్ అయినా కంపల్సరీ.
గ్రామరక్షకుడు వెనక ధ్వజం ఉంటుంది ఉంటుంది కానీ అక్కడ ఉండదు, ధ్వజం లేదు. ఆయనకు భూష్ట వాహనం ఉంటుంది. మీరు చూసింది అక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఒంటె వాహనం ఉంటుంది.
అవును అవునవును, అందుకే ఇక్కడ అది లేదన్నమాట. ఓకే, thanks అండి, thank you very much. ఇక్కడ శివుడు, నంది, లింగ రూపంలో స్వామివారి దర్శనం. ఇది ఒక్కసారి కవర్ చేయండి. ఇది టెంపుల్ లోపల అండి, టెంపుల్ లోపల ఉంది. ఇక్కడ ఇది ప్రసాదం కౌంటరు. ఇక్కడ మనకు ప్రసాదం పులిహోర, లడ్డు కూడానా అండి? పులిహోర లడ్డు కూడా దొరుకుతుందండి ప్రసాదం కౌంటర్లో. స్వామివారి పక్కనే ఉంటుందన్నమాట ఇది లడ్డు కౌంటర్, ప్రసాదం కౌంటరు. టెంపుల్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఒకలాంటి నిజం చెప్తున్నా, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందండి. ఒకటేసారి ఇంత చలిలో కూడా నాకు మొత్తం చెమటలు వచ్చేసినాయి. స్వామివారి ఆకృతి అలా ఉంది. ఏంటంటే మొత్తం ఇట్లా పవర్ఫుల్, ఒకలాంటి ఏంటో సంథింగ్ పాజిటివ్ ఎనర్జీ. ఇగో ఈ అమ్మ వీడియోలో వస్తుంది, రేపు చూసుకుంటుంది అమ్మదమ్మ. మొత్తం పార్కింగ్ కూడా ఉందండి టెంపుల్కి. ఇదిగోండి ఎన్ని కార్లు వచ్చినాయి అంటే చాలామందే వస్తున్నారు, ఎందుకంటే ఇవాళ ఫ్రైడే కదా. ప్రశాంతంగా ఉందండి వెదరు, మస్తు ప్రశాంతంగా ఉంది వెదరు. పెద్ద చింత చెట్టు, అమ్మ బాబా ఇంత పెద్దగా ఉంది.
ఇక్కడే మనకు పూజ సామాన్లు కూడా దొరికిపోతాయి. ఇప్పుడు అయ్యగారు చెప్పిన పూజలకి, కొబ్బరికాయలకు, అన్నిటికీ. ఇవన్నీ రూమ్స్ అంటే మన టెంపుల్కి వచ్చిన వాళ్ళకి ఉండడానికి ఫెసిలిటీ అన్నమాట. ఒక రూమ్కి నాలుగు వందలు అంట. సో ఇక్కడ ఉండడానికి కూడా బాగుందండి. సో ఇదండి అగ్రహారం టెంపుల్. అయిపోయింది దర్శనము, దర్శనం అయిపోయింది, వెళ్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే మనం ఉండడానికి కూడా షెల్టర్ ఉందన్నమాట. మంచిగా రూమ్స్ ఉన్నాయి. ఒక రూమ్కి ఫోర్ హండ్రెడ్ అంట. సో మనం వచ్చి ఒక డే అంటే ఒక డేకి ఫోర్ హండ్రెడ్ అనుకుంటా. మనము ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. అంటే ఇక్కడ అన్ని అన్ని పండుగలు చేసుకోవచ్చు అండి. పురుళ్ళు, పుట్టింటికలు, అక్షరాభ్యాసాలు, ఏ టు జెడ్ అనమాట. సో ఈ కన్వీనియంట్ మాత్రం చాలా బాగుంది. రూమ్స్ కూడా పెద్దగా ఉన్నాయి. సో ఎవరైనా ఉండాలనుకుంటే మట్టుకు ఇట్లా కంటిన్యూ దర్శనాలు చేసుకుంటూ వచ్చే వాళ్ళకి కూడా సఫిషియెంట్గా ఉందన్నమాట. సో ఇక్కడ వాహన పూజలు మాత్రం చాలా జరుగుతున్నాయండి రెగ్యులర్గా. ఇక్కడ మెయిన్ వాహన పూజలకే స్పెషల్ అగ్రహారము హనుమాన్ టెంపుల్ అంటే. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్. Thanks అండి. Thanks for watching.
ఇదండి టెంపుల్. ఇదిగో తులసమ్మ. నాకు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అండి టెంపుల్. అసలు లోపల కాలు పెట్టగానే సంథింగ్ ఏదో డిఫరెంట్ పాజిటివ్ ఎనర్జీ అండి, భలే అనిపించింది టెంపుల్లో, చాలా బాగా అనిపించింది. సో ఇదండి అగ్రహారం హనుమాన్ టెంపుల్. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై హనుమాన్.